CPI పార్టీ శతవార్షికోత్సవాలను పురస్కరించుకొని యావత్ భారతదేశంలో ప్రత్యామ్నాయ రాజకీయాల కోసం భవిష్యత్తులో సామాజిక రాజకీయ ఉద్యమానికి CPI పార్టీ శ్రీకారం చుడుతుంది. దేశవ్యాప్తంగా ఆర్థిక రంగాన్ని కార్పొరేట్లకు అనుకూలంగా, ప్రపంచ కోటీశ్వరులకు అనుకూలంగా, బడా పెట్టుబడిదారులకు అనుకూలంగా దేశ సంపదని ఆ వైపు నెట్టేస్తుంది అటు కేంద్రం ఇటు రాష్ట్రం కూడా. భారతదేశ రాజకీయాల్లో గతంలో ఎన్నడూ లేని విధంగా ప్రజల్లో సామాజిక మతపరమైన విభజనకి కేంద్ర ప్రభుత్వం శ్రీకారం చుట్టి తన అధికారాన్ని శాశ్వతం చేసుకోవడానికి ప్రయత్నం చేస్తుంది. ఈ దశలో CPI పార్టీ 100 సంవత్సరాల విజయాలని ప్రజలకు చెప్పి సామాజిక రుగ్మతలకు వ్యతిరేకంగా దళితుల్ని సమాజానికి దూరంగా ఉంచిన పద్ధతులకి వ్యతిరేకంగా అనేక మూఢ విశ్వాసాలకి వ్యతిరేకంగా భారతదేశ చరిత్రలో CPI పోరాడిన విధంగా మరో పార్టీ ఏది కూడా పోరాడలేదు. భవిష్యత్తులో కూడా ఈ అంశాల మీద మాతో ఛాలెంజ్ చేయగలిగిన సత్తా అది బీజేపీకి లేదు, కాంగ్రెస్కి లేదు, టీడీపీకి లేదు, వైసీపీకి లేదు. ఈ స్థితిలో అటు కేంద్రంలోనూ ఇటు రాష్ట్రంలోనూ ఈ డబుల్ ఇంజిన్ సర్కార్లకు వ్యతిరేకంగా ఒక సరైన దిశానిర్దేశంతో ప్రజల పక్షాన పోరాడే పార్టీగా CPI పార్టీ బలపడాల్సిన అవసరం గత అన్ని కాలాల కన్నా ఈనాడు ఎక్కువ ఉంది. ఇవాళ మన రాష్ట్రంలో అత్యంత కీలకమైన సహజ వాయువు పెట్రోలు ఇలాంటి సహజ సంపద కొద్దిమంది కోటీశ్వరులకి దోచిపెడుతూ ఉన్నాయి ఈ ప్రభుత్వాలు. ఆ సహజ సంపదని ప్రభుత్వ పరంగా ఉంచుకుంటే ఈ రాష్ట్రం అప్పులు పాలవ్వాల్సిన పని లేదు, దారిద్ర్యం ఉండాల్సిన పని లేదు. ప్రపంచ బ్యాంకు లాంటి, ఆసియా బ్యాంకు లాంటి బ్యాంకుల దగ్గర అప్పు తెచ్చుకోవాల్సిన పని లేదు. అందువల్ల ఏ రిలయన్స్ కంపెనీ, ఏ ఇతర కంపెనీలు మన సహజ సంపదను కొల్లగొడుతున్నాయో వాటికి వ్యతిరేకంగా ప్రభుత్వ పరంగా సహజ వనరులు నిలబెట్టుకోవాలి. అందుకోసం CPI ఈ వందేళ్ల అనుభవాన్ని పురస్కరించుకొని భారతదేశ రాజకీయాల్లో, రాష్ట్ర రాజకీయాల్లో ఒక ప్రత్యామ్నాయ సామాజిక, రాజకీయ, ఆర్థిక విధానాలతో ముందుకు పోతుంది. CPI పార్టీని ప్రజలందరూ కూడా బలపరచాలని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం. Thank you.